కొత్త మిషన్స్లలో చాలా రకములైన కొత్త మిషన్స్ కంపెనీలతో కొత్త మిషన్స్ ఉంటుంది అందులో మోడల్స్ చిన్న మిషన్స్ ఉంటాయి పెద్ద మిషన్లు జిగ్జాగ్ లాక్ ఇండస్ట్రియల్ మిషన్స్ కూడా కొత్త మిషన్స్ ఉన్నందున ఇందులో మీకు ఏదైనా సమస్యలు ఉన్నా ఏ కొత్త మిషన్ కొనుక్కోవాలి ఏ కొత్త మిషన్ కొనుక్కోవాలి ఎంత రేటు ఉంటుంది ఏ మిషన్ కొంటే రిపేరింగ్ రాకుండా బాగుంటుంది అనేటటువంటి విషయాలను మీరు నాకు కాల్ చే కాల్ చేసి ఎలాంటి సమాచారం కావాలన్నా నేను మీకు అందిస్తాను మీ యొక్క ప్రాంతంలో మీరు కొత్త మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే దయచేసి గమనించాల్సినటువంటి విషయం ఏమిటనగా జాగ్రత్తగా గమనించండి తక్కువ ధరలో మిషన్ వస్తుంది అంటే అది జలంధర్ ఫిట్టింగ్ అయ్యి అయి ఉంటుంది మీడియం నాణ్యతలో మిషన్ తక్కువ రేటు కాదు అటు ఎక్కువ రేటు కాకుండా మీడియం నాణ్యతలో ఉన్న మిషన్ మీడియం ధరలో వస్తుంది ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి కంపెనీ మిషన్ చాలా బాగుంటుంది అది కొంచెం రేటు ఎక్కువగా ఉంటుంది అంటే మీకు ఉదాహరణకు అర్థమయ్యేలా చెప్పాలంటే చిన్న లుధియానా మిషన్ కుటుంబ మిషన్ చిన్న మిషన్ వచ్చేసి ఐదు వేల రూపాయల కిందికి ఉంటుంది జలంధర్ ఫిట్టింగ్ కానీ జలంధర్ ఫిట్టింగ్ వచ్చేసి ఐదు వేల రూపాయలు ఉందనుకోండి ఉదాహరణకు లుదియానా ఫిట్టింగ్ ఐదు వేల మూడు వందలు ఉంటుంది ఢిల్లీ ఫిట్టింగ్ ఐదు వేల ఆరు వందలు ఉంటుంది అంటే మిషన్కి మూడు నాలుగు వందల రూపాయలు మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది ఢిల్లీ ఫిట్టింగ్ మిషన్ కొనుగోలు చేసినట్లయితే మీకు కనీసం ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు మన్నికగా ఉంటుంది దయచేసి గమనించండి కింద పొక్కేటటువంటి స్టాండ్స్లలో ఐరన్ ఉంటుంది బీడ్ ఉంటుంది బీడ్ స్టాండ్ తీసుకుంటే లైఫ్ ఎక్కువగా ఉంటుంది అంటే ఇలాంటి సమస్యలు మీకు మీకు తెలిసి ఉంటే సంతోషం తెలియకపోయినట్లయితే మీకు తెలిసిన వారిని సంప్రదించండి అలా కూడా కాదనుకుంటే నా నెంబర్కి కాల్ చేసిన మీకు నేను సహాయ సహకారాలు తెలియపరుస్తాను దయచేసి గమనించండి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైషన్ చేసి నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్క వీక్షకులకు నా యొక్క మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మన షాపు మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సెల్స్ అండ్ సర్వీసింగ్ నా పేరు ఇండ్ల మహేష్ ముదిరాజ్ మీకు ఇంకేమైనా సమస్యలు సలహాలు కుటుంబం పరంగా సహాయం కావాలనుకున్న నా నెంబర్ కాల్ చేయండి థ్యాంక్ కుటుంబిషన్ కొనుగోలులో సహాయం కావాలనుకుంటున్నారా మన వద్ద కొటమిషన్స్ అందుబాటులో ఉండవి మీరు కొనుగోలు చేయాలంటే మన దుకాణం నేను కొనుగోలు చేయవచ్చును లేదా మీ ప్రాంతంలో ఏదైనా షాప్ నుండి కొటమిషన్స్ కొనుగోలు చేయాలనుకుంటే ఏ మోడల్ తీసుకోవాలి ఎంత ప్రైజ్లెస్లో వస్తుంది ఏ మోడల్లో నా యొక్క కొటమిషన్ వస్తుంది విషయాలను నేను మీకు క్లుప్తంగా తెలియపరుస్తాను దయచేసి గమనించండి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైషన్ చేసి నాకు లైక్స్ ఇస్తూ మన ఛానల్ని వీక్షిస్తూ మన వీడియోలను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ వీడియో పూర్తిగా చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కూర్చున్నాను శ్రీ వెంకటేశ్వర కుటుంబిషన్స్ సివిల్స్ అండ్ సర్వీసింగ్ మన షాప్ నుండి కొత్త కొత్త న్యూ మిషన్స్ అప్డేట్గా మీకు యూట్యూబ్ నుండి తెలియపరుస్తున్నాము మన వద్ద మిషన్స్ న్యూ బ్రాండ్స్ లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూ బ్రాండ్స్ అన్ని రకముల కుటుంబిషన్స్ మీకోసం అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి మీరు మన షాప్ని సందర్శించి మన షాప్లోని కుటుంబ మిషన్స్ను స్వయంగా చూసుకొని మీకు నచ్చినటువంటి కుటుంబిషన్స్ను కొనుగోలు చేసుకోవచ్చు మన షాప్ నందు అన్ని రకాల కుటుంబ మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉండవు ఒకవేళ మన వద్ద కనుక ఏదైనా మీకు నచ్చినటువంటి బ్రాండ్ లేనట్లయితే మనం ఆర్డర్ ద్వారా కూడా ఒక్క రోజులోనే మీకు నచ్చినటువంటి కంపెనీని కూడా అందిస్తాం మన షాప్ నందు ఆల్ బ్రాండెస్ చిన్న మిషన్స్ పెద్ద మిషన్స్ జిగ్జాగ్ పాయింట్ ఓర్లాక్ ఎంబ్రాయిడరింగ్ కుటుంబ మిషన్స్ కంప్యూటర్ కంప్యూటరైజేషన్ మిషన్స్ మరియు ఇండస్ట్రియల్ మిషన్స్ రెగ్జిన్ మిషన్స్ ఇతర ఇతర అన్ని రకాల కంపెనీల కుటుంబ మిషన్స్ మన షాప్ నందు అమ్మకానికి వెళ్ళ వెళ్ళలా ఉండవి మీకు కావాలనుకుంటే మన షాప్ వద్దకు విచ్చేసి మీకు నచ్చినటువంటి మిషన్స్ కొనుగోలు చేసుకోవచ్చు మన షాప్ నందు సుమారుగా ఐదు వేల ఐదు వందల రూపాయల నుండి మూడు లక్షల ఎనభై వేల రూపాయల వరకు కూడా కుటుంబ మిషన్స్ అవైలబుల్గా ఉంటాయి చిన్న మిషన్స్ మన వద్ద చిన్న మిషన్స్ ఐదు వేల ఐదు వందల నుండి ఏడు వేల ఎనిమిది వందల వరకు ఉంటుంది పెద్ద మిషన్స్ ఎనిమిది వేల రెండు వందల నుండి పదహారు వేల వరకు ఉంటాయి ఇండస్ట్రియల్ మిషన్స్ పద్దెనిమిది వేల నుండి ముప్పై ఆరు వేల రూపాయల వరకు ఉంటాయి కంప్యూటరేషన్ మిషన్ రెండు లక్షల ఎనభై వేల నుండి మూడు లక్షల ఎనభై వేల వరకు సింగిల్ హెడ్ దీంట్లో కంపెనీకి తగిన విధంగా ప్రైజెస్ కూడా ఉంటుంది కుటుంబ మిషన్స్కి సంబంధించిన ఎలాంటి రిపేరింగ్ రూమ్ ఉన్నా మీకు కుటుంబం పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా నా యొక్క నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే మీకు కుటుంబానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా నేను మీకు సొల్యూషన్ అందిస్తాను అంటే మీ యొక్క సమస్య పరిష్కారంగా మీకు కొన్ని టిప్స్ కూడా మనం చెప్పడం జరుగుతుంది దయచేసి గమనించండి మన శ్రీ వెంకటేశ్వర కుటుంబిషన్ మన షాప్ నుండి కుటుమన్స్ అందుబాటులో ఉంటున్నవి మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు కూడా చేయవచ్చు దయచేసి గమనించండి మీరు చూస్తున్నటువంటి కుటుంబిషన్స్ మన షాప్లో అమ్మకాలకి సిద్ధంగా ఉంటుంది లేదా మీరు ఏ ప్రాంతంలో వారైనను అంటే మీ స్థానికంగా ఉండేటటువంటి షాపులలో కూడా ఖరీదు చేసుకోవచ్చును మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఏ కంపెనీ కుటుమిషన్ తీసుకోవాలి ఎంత రేట్లో ఉంటుంది కుటుంబిషన్కి సంబంధించినటువంటి మోడల్స్ ఏమిటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని కూడా నా మీరు అడిగి తెలుసుకోవచ్చును మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా నా యొక్క నెంబర్ని సంప్రదించండి కుటుంబిషన్ పరంగా మీకు నాకు తెలిసినటువంటి సలహాలు సూచనలను మీకు నేను తెలియపరుస్తాను మీ ప్రాంతం ఏదైనా పర్వాలేదు మీకు మీ యొక్క జిల్లాలో మీ యొక్క పట్టణంలో అందుబాటులో ఉండేటటువంటి కుటుమిషన్స్ ఏమేమి ఉండవో అవి నాకు తెలియపరిచినట్లయితే సుమారుగా వాటికి సంబంధించినటువంటి రేట్స్ కూడా నేను మీకు తెలియపరుస్తాను నా యొక్క ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ నైన్ ఫోర్ టూ ఫైవ్ జీరో టూ కుటుంబన్స్లలో కుటుమిషన్స్లలో లుధియానా ఫిట్టింగ్ జలంధర్ ఫిట్టింగ్ ఢిల్లీ ఫిట్టింగ్ మూడు రాష్ట్రాల విభాగాలుగా కుటుమిషన్స్ ఉంటవి ఈ యొక్క కుటుమిషన్స్ నందు మీకు తక్కువ ధర నుండి ఎక్కువ ధర వరకు ఉంటుంది కానీ మిషన్ కొనుగోలులో తెలియకుండా మోసపోకండి క్రింద భాగం స్టాండ్ మాత్రం మీరు బీడు స్టాండ్ను తీసుకున్నట్లయితే మీకు కుటుంబిషన్ పని పనిచేయడానికి చాలా నాణ్యతతో కుటుంబిషన్ ఉంటుంది కుటుంబిషన్ పరంగా మీకు ఎలాంటి సందేహాలు సలహాలు కావాలనుకున్నా మన నందు కొత్త మిషన్స్ పాత మిషన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి నా యొక్క నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు నేను అన్ని విధాలుగా మిషన్ పరంగా సహాయకరంగా నా యొక్క నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది మీకు ఎలాంటి మిషన్ పరంగా సందేహాలున్నా నా నెంబర్ని సంప్రదించవచ్చు दिव्या कंपनी कोई मिशन दिव्या दिव्या मिशन वन थर्टी के मॉडल लेटेस्ट और फाइंट मोना कंपनी को इंडस्ट्रियं मोडल मिशन श्रीवेश्वर सोल्स अं सर्विस महबूबाबाद मैं निर्मा लिंक मोडल मिशन जाकी कंपनी लेटेस्ट मॉडल मिडिल डिस्प्ले நர்மா கம்பென பீடுஸ்டாண்ட் தோ பூர் செட்டு டெலர் மோடல் பெத மிஷன் நைன்டி ஃபைவ் டிட்டென் ஹெவீ ஜூடி மிஷன் நிர்மா கம்பெனி சின்ன மிஷன் டெலர் மோடல் மோனா கம்பெனி எம் டொண்டி லேட்டெஸ்ட் நியூ அப்டேட் மிஷன் மோனா கம்பெனி எம் ட்வெண்ட்டி நியூ அப்டேட் ஹெட் நைன் ஃபைவ் டிட்டென் மூன கம்பெனி பெத மிஷன் டபல் மீக்கர் மோனா கம்பெனி டிலக்ஸ் மோடல் லேட்டி கலர் நியூ அப்டேட் மோனா மிஷன் லிங்க் மோடல் செட் நியூ மோடல் விஜய் கம்பெனி லிங்க் மோடல் செட் நியூ பேசி விஜய் கம்பெனி நைன் ஃபைவ் டி டென் নিয় মোডল গ্রে কলার আভিষি এসে ডিউএল পূজা নাই ফাই হুজা লিঙ্ক মোডল মিষন চিন মিষন মানব হেভি কমপুটর মিষন মানে শব্দ অন্য রকালের মিষন আগে সিদ্ধানাই